నమస్కారం. Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ శ్రీమతి Sitasarma. ఈరోజు తెలియజేసేటువంటిది మాస ఫలాల్లో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరము Vrushabha Rasi వారికి ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి. Vrushabha Rasi వారికి ఈ రాశి మహిళలకు దైవ బలము అనేటువంటిది రక్షిస్తూ ఉంటుంది ఈ మాసం మొత్తం కూడా, ఫిబ్రవరి మాసము. అలాగే చేపట్టిన పనులు నిదానంగా పూర్తి అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మొత్తానికి పనులు అయితే పూర్తవుతాయి, కొంచెం నిదానంగా పూర్తయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వాటికి సంబంధించి కూడా ఏవైనా కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేది ఎప్పుడూ తెలియజేసినట్టుగా తెలియజేస్తాను. అవి కానీ ఆచరిస్తే కాస్త త్వరగా పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వ్యాపారంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అనేది కూడా ఫలించే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ ఫిబ్రవరి మాసంలో. అలాగే ఒకటి రెండు ఆటంకాలు అనేది ఎదురైనా దాన్ని మనోధైర్యంతో ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కీలక వ్యవహారాల్లో ముందు చూపు అనేది అవసరము. కొంత మంచి మన పక్కనే ఉంది, అయితే ఏంటంటే చాప కింద నీరులాగా అన్నమాట ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి చూస్తూ ఉంటారు కొంతమంది. ఆ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త వహించడము చాలా అవసరము. ఎవరితో అయితే ఎక్కువగా చనువుగా ఉంటూ ఉంటారో వారితో కాస్త జాగ్రత్తగా వ్యవహరించటము అనేది ఈ మాసంలో అవసరము. అలాగే అధికారులతో కూడా కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండటం చాలా అవసరము. అలాగే వీరు ఈ మాసంలో అన్నమాట, ఫిబ్రవరి మాసంలో రాహుగ్రహానికి సంబంధించినటువంటి శ్లోకాలని తప్పనిసరిగా పఠించటము అవసరము. అలాగే పంచాక్షరి మంత్రజపం, ఓం నమ శివాయ, ఈ శివ పంచాక్షరి మంత్రజపాన్ని ప్రతిరోజు కూడా కనీసం నూట ఎనిమిది సార్లైనా సరే పఠించడం ఒకటి చాలా అవసరము. అలాగే మీ పై అధికారులను మెప్పించడానికి కొంచెం కృషి అనేది కాస్త ఎక్కువగా కష్టపడటంతే గనక తప్పకుండా పై అధికారుల నుంచి ప్రశంసలు పొందే అవకాశము ఎక్కువగా ఉంటుంది. అలాగే కొన్నాళ్ళు ఏవైనా సరే ఒక ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటే కనుక కొంచెం కాస్త ఆచి తూచి అడుగు వేయటం చాలా అవసరం. అంటే ఇది ఇంపార్టెంట్ వర్క్, దీన్ని నేను ముందుకు వెళ్ళాలి, ఇది డిసైడ్ చేసుకోవాలి, డెసిషన్ తీసుకోవాలనేది ఒకటికి నాలుగు సార్లు పదిసార్లు ఆచి తూచి ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా సంప్రదించుకొని మీరు ముందుకు వెళితే తప్పకుండా విజయం సాధించటము అనేది జరుగుతుంది. బయటి వాళ్ళ మాటలు మాత్రం వినవద్దు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా Vrushabha Rasi వారు బయటి వాళ్ళ మాటలు వింటే మాత్రం మిస్గైడ్ అంటారు, అంటే రాంగ్ ట్రాక్ పట్టిస్తారు, తప్పు సలహాలు అనేది ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు కూడా ఆ క్షణికంలో అదే కరెక్టేమో అనుకుంటారు, కానీ కొంచెం ఆచి తూచి వ్యవహరించడం మీకు చాలా చాలా అవసరము. అలాగే Vrushabha Rasi వారు ప్రతిరోజు కూడా చంద్ర నమస్కారం చేసుకోవటం అవసరం. అంటే చంద్రుని చూడటము, నమస్కరించుకోవటము, అంటే వృద్ధి చంద్రుడు అని అంటారు. అంటే నెలవంక వచ్చిన దగ్గర నుంచి పౌర్ణమి వరకు అన్నమాట. ఈ విధంగా వృద్ధి చంద్రుడిని ప్రతిరోజు కూడా నమస్కారం చేసుకోవటం చాలా అవసరము. మరొకటి కూడా ప్రధానంగా తెలియజేయదలుచుకుంది ఏంటంటే, ఈ రాశి ఏ రాశిలో వాళ్ళకైనా సరే ఈ శివుడికి అభిషేకము అనేది అవసరము. దానితో పాటు మరొకటి కూడా సూచన అనేది ఏంటంటే, ఈ Sitasarma యూట్యూబ్ ఛానల్లో ఎవరైనా సరే సంప్రదించాలి అనుకుంటే మాత్రం కేవలం అపాయింట్మెంట్ తీసుకొని మాత్రమే కలవాల్సినటువంటి నెంబర్లు ఈ నెంబర్లు, అంతే తప్పించి ఫోన్లో మాట్లాడటము, సందేహాలు ఏవైనా సరే చెప్పితే వాటికి నివారణ అనే నెంబర్లు మాత్రం ఇది కాదు. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ప్రతిరోజు కూడా కొన్ని వందల కాల్స్ అనేది వస్తూ ఉంటాయి ఫోన్లో తెలియచేయమని. ఎప్పుడూ కూడా నేను బిజీగా ఆఫీస్లో ఉండటం అనేది జరుగుతుంది. ఎందుకంటే నేను ఎప్పుడు భక్తి టీవీలో ప్రతి శనివారం ఉదయం లైవ్ కార్యక్రమం ఉంటూ ఉంటా. సో అపాయింట్మెంట్ తీసుకుని వస్తుంటారు, నేను ఆఫీస్లో ఉండటం జరుగుతుంది, ఫోన్లు నా దగ్గర ఉండవు. ఇవి కేవలం అపాయింట్మెంట్ కోసం సంప్రదించే నెంబర్లు మాత్రమే. అది ఎలా ప్రొసీడ్ అవ్వాలి ఏమిటి అనేది ఫోన్ చేసి కనుక్కోండి తప్పించి డైరెక్ట్గా ఫోన్లో మాత్రం దయచేసి ఎవరు కూడా మాట్లాడవద్దు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.